Shivakumar Lal గారు, good morning.
Srinivas గారు, Srinivas గారు నమస్తే.
Good morning. Good morning. ఓకే, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ రెండో విడత పాదయాత్ర ప్రారంభించారు. సో పాదయాత్ర మొదటి రోజున మరి బాంబ్ బ్లాస్ట్ చేశారు. బండి సంజయ్ దొంగోట్లు వేయించుకొని గెలిచాడని చెప్పి చేసిన కామెంట్స్ కావచ్చు, తర్వాత 8 మంది ఎంపీలు కూడా అలాగే గెలిచారని చేసిన కామెంట్స్ కావచ్చు. ఒకవైపు రాహుల్ గాంధీ మరి ఓట్ చోరీ గద్దీ చోడని చేస్తూ మరి రేపు బీహార్లో కూడా పాదయాత్ర చేయబోతున్నారు. ఈ పాదయాత్ర ప్రారంభం సందర్భంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా పాల్గొనబోతున్నాడు. సో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు దొంగ ఓట్లు అనే నినాదాన్ని తీసుకుంటుంది. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
ముందుగా 99TV ప్రేక్షకులకు, మీకు ప్యానల్ ఉన్న వారికి నమస్కారం. నిన్న రెండో విడతగా ఏదైతే జనహిత పాదయాత్ర చొప్పదండిలో మొదలవడం జరిగింది, అక్కడ పిసిసి అధ్యక్షుడు, తర్వాత పొన్నం ప్రభాకర్ గారు, తర్వాత జీవన్ రెడ్డి గారు, ఇంకా మా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, ఇంకా మంత్రులు ఆది శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కూడా ఆ ప్రోగ్రాంలో చాలా మంది కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. దాంట్లో ఈ జనహిత పాదయాత్ర అనే రకంగా ఆలోచిస్తే జనాలకి ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 20 నెలల్లో ఎవరెవరికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన స్కీమ్స్ వచ్చినాయి, రాలేదు, లేకపోతే అనే రకంగానే ఈ జనహిత పాదయాత్ర అంశం. దాంతో పాటు అక్కడ డబుల్ బెడ్రూమ్ ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఏదైతే ఉందో అది కూడా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ కళ్ళల్లో సంతోషం చూడడం జరిగింది అనే రకంగా పిసిసి అధ్యక్షుడు గారు మాట్లాడడం జరిగింది. దాంతో పాటు ఈ బండి సంజయ్ సబ్జెక్ట్ గా 4 నియోజకవర్గంలో, అంటే ఈయన పార్లమెంట్ కాబట్టి 4 నియోజకవర్గంలో కూడా వీళ్ళకు ఓట్లు ఉన్నాయి. అందుకే ఏదైతే రాహుల్ గాంధీ గారు ఓట్ చోర్ గద్దీ నికాలో ఏదైతే నినాదం తీసుకుంటుంటో, ఓట్ చోర్ గద్దీ చోర్ అనే రకంగా ఏదైతే నినాదం తీసుకున్నా ఆ నినాదం ప్రకారం ఇక్కడ కూడా పార్లమెంటేరియన్ కూడా 4 నియోజకవర్గాలలో ఓట్లు ఉన్నాయి. అట్లనే బండి సంజయ్ గెలిచిండ్రు. వారు బీజేపీ ఇప్పటి వరకు ఎప్పుడు గెలవలేదు. ఈసారి 8 ఎంపీలు గెలవడం జరిగింది, 8 ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. కానీ వాళ్ళు ప్రజల తరఫున ఎన్నుకోబడిన తర్వాత వీళ్ళు ప్రజలకు చేసేది కానీ, లేకపోతే తెలంగాణ రాష్ట్రానికి ఏవైతే నిధులు రావాల్సింది కానీ, లేకపోతే ఇప్పుడు మనం బీసీ నినాదం ఏదైతే తీసుకున్నామో దాంట్లో 2 బిల్లులు కూడా పెండింగ్ లో వాళ్ళ దగ్గరే ఉన్నాయి. అవిటిని మీద కూడా వీళ్ళు మాట్లాడతలేరు. ఆల్ పార్టీస్ మీటింగ్ పెట్టి కాంగ్రెస్ పార్టీ పిలిచినప్పుడు కూడా రాలేదు. అంటే మొత్తానికి వీళ్ళు రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ ఇంకా ఏ ఎలక్షన్స్ అయినా వీళ్ళు ఇట్లనే చేస్తే జనాలు తిరగనియరు అనే రకంగానే పిసిసి అధ్యక్షుడు గారు మాట్లాడడం జరిగింది. కాకపోతే బీజేపీ శ్రేణులలో కూడా ఒక రకంగా ఎవరైతే వీళ్ళ నాయకులు కాకుండా మా బీజేపీ స్పోక్స్ పర్సన్ నాయకుడు వెంకటరెడ్డి గారు అసంటి వాళ్ళు కూడా కొంచెం అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే గెలిచిన నాయకులు మా పార్టీ ప్రతిష్టను పక్కన పెడుతున్నారు రకంగా కూడా ఆలోచించడం జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణలో ఒక ఇష్యూ, జాయింట్ ఇష్యూ వచ్చినప్పుడు పార్టీలతో సంబంధం లేకుండా కూడా పోరాడాలి. ఎందుకంటే తమిళనాడు దానికి మనం ఆదర్శం. కానీ ఇక్కడికి వచ్చే వరకు మా అధిష్టానము మోదీ గారు కానీ లేకపోతే అమిత్ షా గారు కానీ చెప్తే కానీ మేము చెయ్యము అనే రకంగా గతంలో రాహుల్ గాంధీ గారు కూడా జిస్కి హిస్సేదారి ఉత్తి భాగీదారి అనే రకంగా కూడా నినాదం చేస్తే దానికి కూడా మొత్తానికి అటు ప్రధానమంత్రి కానీ దేశ హోంశాఖ మంత్రి కానీ రాహుల్ గాంధీ గారు లేవనెత్తిన దాని గురించి వాళ్ళు స్పందించొద్దు అనే రకంగానే పార్లమెంట్ లో ఆయన మాట్లాడినప్పుడు లేకుండా పోవడం జరుగుతుంది. ఈ రకంగా మొత్తానికి ఇవి జరిగింది. దాంతో పాటు ఈ ఓట్ చోరీ సబ్జెక్ట్ వచ్చే వరకు అక్కడ కూడా ప్రతి దగ్గర ఒక్కొక్క సన్యాసికి కూడా వందల మంది పిల్లలు ఉన్నారనే రకంగా చెప్పడం, ఒక జీరో అకౌంట్ల 20-30 ఓట్లు ఉన్నాయనడం, ఒక సింగిల్ బెడ్రూమ్ లా 40 ఓట్లు ఉన్నాయనే రకంగా వెళ్ళడము, ఇదంతా బీజేపీ ప్రభుత్వం ఆర్ ఎలక్షన్ కమిషన్ కుమ్మక్కయ్యన్రు అనే రకంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. దానికి వాళ్ళు వేరే వేరే రకాలుగా తీసుకురావడం జరుగుతుంది. దానికి మొన్న పార్లమెంట్ లో కూడా 130 ఏదైతే ఆర్టికల్ తీసుకురావడం జరిగింది, దాన్ని కూడా మేము వ్యతిరేకించడం జరిగింది. ఎందుకంటే ఇది కుట్రపూర్వకంగానే బీజేపీ ప్రభుత్వం ఆపోజిషన్ పార్టీలు కానీ లేకపోతే ఒక సెలెక్టెడ్ పర్సన్ మీద ఏదైతే 30 రోజులు జైల్లో పెట్టి ఆ మనిషిని మళ్ళీ పార్లమెంట్ లో కానీ లేకపోతే ఇక్కడ కానీ లేకుండా చేయడం అనేదే ఈరోజు బీజేపీ చేస్తున్న కుట్ర.
ఓకే శివకుమార్ లాల్ గారు, మొత్తానికి బీజేపీ నాయకుల్లో కూడా అసంతృప్తి ఉంది. దీంట్లో రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలు ఏవైతున్నాయో ఇప్పుడు టీపీసీసీ అధ్యక్షులుగా మహేష్ కుమార్ గౌడ్ పాదయాత్రలు చేస్తున్నారు.